Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే జనవరి 1వ తేదీ 2025వ సంవత్సరం. మనం ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 10 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే పలికింది. ₹10 to ₹70 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 70 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికింది. ₹70 to ₹120 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 120 రూపాయల నుంచి 160 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹120 to ₹160 first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 180 రూపాయలు, ₹180 వడ్డీపల్లి టాప్ రేట్. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు 10 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే పలికాయి. ₹10 to ₹60 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 60 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికింది. ₹60 to ₹120 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 120 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹120 to ₹180 first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 180 రూపాయలు. చింతామణి top rate ₹180.